వివాహ ఛానల్లో ఉచిత వివాహ సంబంధాలు ఎలా పొందాలి? వివాహ ఛానల్ డాట్ కామ్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు మాత్రమే ఉచిత వివాహ సంబంధాలను తీసుకోగలరు. ఇప్పటి వరకు వివాహ ఛానల్ డాట్ కామ్లో కానీ లేదా యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు మాత్రమే ఈ ఉచిత వివాహ సంబంధాలు తీసుకోవటానికి అర్హులుగా ఉన్నారు. వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చివరి తేదీ పది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు మాత్రమే. ఈ మొదటి వివాహ పరిచయ వేదిక ఈ రిజిస్ట్రేషన్ చివరి తేదీతో ముగియనున్నది. కాబట్టి పది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ పూర్తిగా చేసుకుంటారో వారందరూ కూడా ఉచిత వివాహ సంబంధాలను ఆగస్టు పదకొండవ తారీఖు నుండి ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు వరకు తీసుకునే సౌలభ్యం ఉంటుంది. ఈ ఉచిత వివాహ పరిచయ వేదిక ఎక్కడ జరుగుతుంది? వివాహ ఛానల్ డాట్ కామ్లో మాత్రమే ఈ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించబడుతుంది. కాబట్టి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళంతా వివాహ సంబంధాలు తీసుకోవచ్చును. వివాహ ఛానల్ డాట్ కామ్లో కానీ లేదా యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు పదకొండు ఆగస్టు నుండి వెబ్సైట్లో మీ కులం అమ్మాయిలను ఎంచుకుని ఉచితంగా ఫోన్ నంబర్ పొందవచ్చును. వివాహ సంబంధాలు ఎలా తీసుకోవాలి? వివాహ ఛానల్ డాట్ కామ్లో కానీ లేదా యాప్లో కానీ మీ కులానికి చెందిన అమ్మాయిలు ఉన్నారో లేదో మొదట చెక్ చేసుకోండి. వివాహ ఛానల్ డాట్ కామ్లో కానీ లేదా యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు పదకొండు ఆగస్టు నుండి వెబ్సైట్లో మీ కులం అమ్మాయిలను ఎంచుకుని ఉచితంగా ఫోన్ నంబర్లను పొందవచ్చును. ఫోన్ నంబర్ ఎలా పొందాలి? వివాహ ఛానల్ యాప్లో మీ కులానికి చెందిన అమ్మాయిలు ఉన్నట్లయితే మీకు నచ్చిన అమ్మాయి వి నంబర్ని వివాహ ఛానల్ డాట్ కామ్ నుండి తీసుకుని Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి పంపండి. నియమ నిబంధనలను అనుసరించకపోయినా లేదా మీ కుల అమ్మాయిలు లేకపోయినట్లయితే మీరు ఉచిత సంబంధాలను పొందే అర్హత కలిగి ఉండరు. ఉచిత వివాహ పరిచయ వేదికలో ఫోన్ నంబర్లను ఎప్పటి వరకు పొందవచ్చును? వివాహ ఛానల్ యాప్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదకొండవ తారీఖు నుండి ఇరవై ఐదు ఆగస్టు వరకు ఉచిత సంబంధాలను తీసుకోవచ్చును. వివాహ ఛానల్ డాట్ కామ్ నుండి తీసుకుని Vivaha channel WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి పంపండి. మీ రిజిస్ట్రేషన్ అసంపూర్తిగా ఉన్నా లేదా నియమ నిబంధనలను అనుసరించకపోయినా లేదా మీ కుల అమ్మాయిలు లేకపోయినట్లయితే మీరు ఉచిత సంబంధాలను పొందలేరు. ఎన్నిసార్లు ఫోన్ నంబర్లు ఇస్తారు?
vivaha channel నియమ నిబంధనల ప్రకారం అబ్బాయిలైతే మూడు వేల రూపాయలను, అమ్మాయిలైతే నాలుగు వేల రూపాయల ప్యాకేజీతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదకొండవ తారీఖు నుండి ఇరవై ఐదు ఆగస్టు వరకు ఉచిత సంబంధాలను తీసుకోవచ్చును. vivaha channel dot com నుండి మీరు వివాహ సంబంధాలను తీసుకుని Vivaha channel WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి వారి యొక్క సమాచారాన్ని పంపండి. మీ రిజిస్ట్రేషన్ అసంపూర్తిగా ఉన్నా లేదా vivaha channel యొక్క నియమ నిబంధనలను అనుసరించకపోయినా లేదా మీ కుల అమ్మాయిలు vivaha channel dot కామ్లో లేకపోయినట్లయితే మీరు ఉచిత సంబంధాలను పొందలేరు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎన్ని ఉచిత సర్వీసులు ఉంటాయి? vivaha channel నియమ నిబంధనల ప్రకారం మొత్తం మూడు ఉచిత సర్వీసులు ఉంటాయి. ఈ మూడు నెలల్లో మొత్తం మూడు పరిచయ వేదికలలో పాల్గొని ఉచితంగా వివాహ సంబంధాలను పొందవచ్చును. vivaha channel dot com నుండి మీరు అమ్మాయి లేదా అబ్బాయి యొక్క వివాహ సమాచారాన్ని తీసుకుని Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి వారి యొక్క వి నంబర్ని పంపవలసి ఉంటుంది. మీ రిజిస్ట్రేషన్ అసంపూర్తిగా ఉన్నా లేదా vivaha channel యొక్క నియమ నిబంధనలకు మీరు విరుద్ధంగా ఉన్నా లేదా మీ కుల అమ్మాయిలు vivaha channel dot కామ్లో లేకపోయినట్లయితే మీరు ఉచితంగా వివాహ సంబంధాలని పొందలేరు. తరువాత పరిచయ వేదిక ఎప్పుడు ఉంటుంది? vivaha channel కొంత విరామం తరువాత రెండవ ఉచిత పరిచయ వేదిక వివరాలను youtube channel ద్వారా ప్రసారం చేస్తుంది. వివాహ ఛానెల్ డాట్ కామ్లో సాధ్యమైనంత వరకు అన్ని కులాల అమ్మాయిలు స్పందించి మీ కుల అబ్బాయిలకు చక్కని జీవితం ఇవ్వండి. అంతేగాక మీకు తగ్గ మంచి సంబంధాలను ఉచితంగా vivaha channel యాప్ ద్వారా పొందండి. నమ్మకమైన ఛానల్ vivaha channel ఒక్కటే అని గుర్తించండి. సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, త్వరపడండి. ఉచితంగా మీ అబ్బాయి లేదా అమ్మాయి యొక్క వివాహ సంబంధాన్ని తీసుకుని త్వరగా ఒక చక్కని కుటుంబాన్ని ఏర్పరచండి. మీరు రిజిస్ట్రేషన్ చివరి తేదీగా పది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖుని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ తదుపరి రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రతి ఒక్కరూ రెండవ మరియు మూడవ ఉచిత వివాహ పరిచయ వేదికలో మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని ఎంచుకోవచ్చును. అన్ని కులాలకు చెందిన వధూవరులు వారి యొక్క వివాహ సమాచారాన్ని వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? అవును, వివాహ ఛానల్లో అన్ని కులాల అబ్బాయిలు మరియు అమ్మాయిలు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మరియు ఒకరికొకరు వధూవరుల వివాహ పరిచయ వేదికలో వారి యొక్క సమాచారాన్ని ఉచితంగా తీసుకోవచ్చును.
vivaha channel dot com ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికను దిగ్విజయం చెయ్యండి. మీకోసం చేసే మా చిరు ప్రయత్నాలను అనుమానం అనే అవలక్షణంతో పాడు చేసుకోకండి. అనుమానం మీకిచ్చిన అవకాశాన్ని అవమానిస్తుంది. అవకాశం ఎప్పుడూ ఒకేసారి వస్తుంది. అనుమానం అవకాశాన్ని పాడు చేస్తూ ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన చివరి తేదీ పది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మాత్రమే. ఆ తరువాత రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రతి ఒక్కరూ రెండవ మరియు మూడవ ఉచిత వివాహ పరిచయ వేదికల్లో పాల్గొవచ్చును. మాకు కలిగే అనుమానాలను ఎలా నివృత్తి చేసుకోవాలి? vivaha channel అందులో ప్రసారం చేసే అబ్బాయిలు మరియు అమ్మాయిల యొక్క వివాహ సమాచారం మీద మీకు చాలా అనుమానాలు ఉన్నాయని మాకు తెలుసు. అందువల్ల మీ యొక్క అనుమానాలని ఎలా నివృత్తి చేసుకోవాలి అనే విషయంపై మీరు మాతో వెంటనే స్పందించండి. అనుమానమే అవకాశాన్ని పాడు చేస్తుంది. కాబట్టి విజ్ఞతతో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే ప్రయత్నం చెయ్యటానికి మీరు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం లేదు, మీరు డబ్బుతో లావాదేవీలు నడపటం లేదు, లేదా మీరు ముక్కు మొహం తెలియని వాళ్లకు మీ అమ్మాయిని లేదా అబ్బాయిని ఇచ్చి వివాహం చెయ్యటం లేదు. vivaha channel ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికను దిగ్విజయం చెయ్యటానికి మీ యొక్క కులం మరియు సమాజాన్ని అభివృద్ధి చెయ్యాలనే లక్ష్యంతో vivaha channel ఉచిత వివాహ పరిచయ వేదికను Okariki Okaru అనే టైటిల్తో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే అన్ని కులాల వారి యొక్క వధూవరులను ఆహ్వానిస్తోంది. అందువల్ల అనుమానం అనే అవలక్షణంతో మేమిచ్చే ఈ అవకాశాన్ని పాడు చేసుకోవద్దని మేము సవినయంగా కోరుకుంటున్నాం.